TunePocket.com.
నమస్తే, welcome to V News Gudivada. ముందుగా హెడ్లైన్స్. గ్రంథాలయ వారోత్సవాల పలు విభాగాల్లో బహుమతులు గెలుపొందిన విద్యార్థులను అభినందించిన త్రివేణి స్కూల్ కరస్పాండెంట్ శివశంకర్. తమ విద్యార్థులు చదువుతోనే కాదు ఆటపాటల్లోనూ మంచి ప్రగతి కనబరుస్తున్నారన్న శివశంకర్. లా విద్యార్థిపై జరిగిన దాడిని ఖండిస్తూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థుల నిరసన. మహిళలపై విద్యార్థులపై జరుగుతున్న దాడులను అరికట్టేలా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్. డంపింగ్ యార్డ్లో చెలరేగిన మంటలను అదుపు చేసే పనిలో పడ్డ మున్సిపల్ శాఖ అధికారులు. ఎమ్మెల్యే ఆదేశాలతో అగ్నిమాపక సిబ్బంది సహకారంతో మంటలను అదుపు చేస్తున్న సిబ్బంది.
TunePocket.com.
గ్రంథాలయ సంస్థ షాగులాబ్ చంద్ జీవావత్ ప్రథమ శ్రేణి శాఖ గ్రంథాలయంలో 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలలో భాగంగా నిర్వహించినటువంటి కార్యక్రమంలో త్రివేణి విద్యార్థిని విద్యార్థులు మంచి ప్రతిభను సాధించడం జరిగింది. త్రివేణి పబ్లిక్ స్కూల్ ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వివిధ పోటీల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ మరియు కన్సలేషన్ బహుమతులు సాధించిన విద్యార్థులను స్కూల్ కరస్పాండెంట్ నిమ్మగడ్డ శివశంకర్ అభినందించడం జరిగింది. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ స్కూల్ తరపు నుండి మొత్తం 20 మంది విద్యార్థులు 10 రకాల పోటీ పరీక్షల్లో పాల్గొన్న ప్రతి విభాగంలోని విద్యార్థులు ప్రథమ, ద్వితీయ, కన్సలేషన్ బహుమతులు గెలుపొందడం తమ స్కూల్ కి గర్వకారణమని త్రివేణి స్కూల్ కరస్పాండెంట్ నిమ్మగడ్డ శివశంకర్ తెలిపారు. చదువులే కాదు అన్ని రంగాల్లోనూ విద్యార్థులు మంచి ప్రతిభ కనపరచాలన్న ఉద్దేశంతో స్కూల్ స్థాపించిన నాటి నుండి కల్చరల్ యాక్టివిటీస్ మరియు పోటీతత్వ పరీక్షల్లో విద్యార్థులను ప్రోత్సహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు మట్ట యుగంధర్ శాస్త్రి మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా 20వ తారీఖున జరిగినటువంటి స్కూల్ లెవెల్స్లో గుడివాడలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ కూడా మన మార్కెట్ దగ్గర ఉన్నటువంటి గ్రంథాలయంలో ఈ పోటీలు నిర్వహించడం జరిగింది. పోటీల్లో musical chairs, lemon and spoon, chess, carroms, essay writing, elocution, singing, drawing, skits, quiz అంటే ఆల్మోస్ట్ అన్ని ఒక 10 ఐటమ్స్ వాళ్ళు పెట్టడం జరిగింది. 10 ఐటమ్స్లోనూ మన త్రివేణి స్కూల్ పిల్లలందరూ కూడా పాల్గొనడం జరిగింది. దాంట్లో 3 కేటగిరీల్లో sub juniors, juniors, seniors. Sub juniors అంటే సెకండ్, థర్డ్, ఫోర్త్, అలాగే ఫిఫ్త్ కూడా ఉంది. అలాగే జూనియర్స్ అంటేనేమో 6th నుంచి 8th వరకు, 9th, 10th seniors లాగా పెట్టడం జరిగింది. దాంట్లో మనం పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి పోటీలో కూడా చిన్న చిన్న పిల్లలు మ్యూజికల్ చైర్స్లో అన్విత్ అంటే సెకండ్ క్లాస్ సెకండ్ ప్లేస్ వచ్చింది. దీక్షిత థర్డ్ క్లాస్ థర్డ్ ప్లేస్ వచ్చింది. ప్రతి దాంట్లో కూడా మన పిల్లలందరూ కూడా ఎన్ని కాంపిటేటివ్ అక్కడ అంటే అన్ని కొన్నేమో డ్రాయింగ్, సింగింగ్, డ్యాన్సింగ్, కొన్నేమో పోటీలు స్పోర్ట్స్ లాగా చిన్న చిన్న కార్యక్రమాలు పెట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా 7 రోజుల్లో కనీసం ఒక 5-6 రోజులు 7 రోజులు వీళ్ళు ఆ గేమ్స్, స్పోర్ట్స్ పెట్టడం, అలాగే ఎలక్యూషన్, క్విజ్ కాంపిటీషన్స్ పెట్టడం, దాంట్లో మా పిల్లలందరూ కూడా చక్కగా పార్టిసిపేట్ చేయడం. మా 10th class ఆడపిల్లలందరూ మంచి స్కిట్ చేశారు. ఆ స్కిట్లో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. అలాగే 9th class వాళ్ళు క్విజ్ కాంపిటీషన్స్కి వెళ్ళారు, దాంట్లో కూడా మాకు సెకండ్ ప్లేస్ రావడం జరిగింది. అలాగే లెమన్ అండ్ స్పూన్లో వచ్చింది. అలాగే దివ్య ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. అనన్య ఎలక్యూషన్ కాంపిటీషన్లో 9th class నుంచి ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. క్విజ్లో సెకండ్ ప్రైజ్, 9th క్లాస్లో క్విజ్ సెకండ్ ప్రైజ్ రావడం జరిగింది. ఇలాగా ప్రతి కాంపిటీషన్ దీంట్లో కూడా మా పిల్లలు ఎక్కడ పాల్గొన్నా ఇది ఈ 2-3 నెలల్లో సుమారుగా ఒక 20 మంది పిల్లలు పార్టిసిపేషన్ చేసిన దాంట్లో ఒక 20 మంది పిల్లలకి తప్పనిసరిగా మేము ప్రైజ్ని గెలవడం జరుగుతుంది. ఎక్కడైనా ఇంతకుముందు పెట్టినటువంటి రోటరీ క్లబ్ దాంట్లో కూడా మా పిల్లలు వాళ్ళు కూడా అంతే వారోత్సవాలు చేస్తారు, యూత్ వారోత్సవాలు జరుగుతారు. దానిలో కూడా పార్టిసిపేషనే కాకుండా పార్టిసిపేషన్తో పాటు మంచి పెర్ఫార్మెన్స్లు, ఒక ఎడ్యుకేషనే కాదు ఎడ్యుకేషన్తో పాటు అన్ని యాక్టివిటీస్లోనూ త్రివేణి పిల్లలు మేమందరం ముందుంటామని మా పిల్లలందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా అక్కడ గ్రంథాలయ వారోత్సవాల్లో ఎమ్మెల్యే గారి ద్వారా ప్రైజ్లన్నీ కూడా అందుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక మీదట కూడా జరగబోయేటువంటి కాంపిటీషన్స్ అంటే ఇంకా ముందు ముందు మనకి ఇంకా నాకు తెలిసి ఇక మ్యాథ్స్ ఒలింపియాడ్స్, సైన్స్ ఒలింపియాడ్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. వాటితో కూడా మీరు ఇంకా మన జనరల్ స్పోర్ట్స్ కూడా ఉంది. ఈ మన ప్రైవేట్ అసోసియేషన్స్ వాళ్ళు రేపు డిసెంబర్లో ఒక మీట్ కండక్ట్ చేస్తున్నారు. దాంట్లో కూడా మనం అన్ని స్పోర్ట్స్లో కూడా మనం పార్టిసిపేట్ చేయొచ్చు. కాబట్టి రెడీగా ఉండండి. దానిలో కూడా మేము లాస్ట్ ఇయర్ పెట్టినటువంటి దాంట్లో మేము సుమారుగా 125 ప్రైజులు మేము దాంట్లో గెలవడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున మా పిల్లలందరూ పాల్గొని మంచి విజయాలు సాధిస్తారని వాళ్ళందరినీ కూడా ముందుగానే వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మంచి మంచి ప్రైజులు తీసుకొస్తారని. Thank you very much.
శుభోదయం. 57వ గ్రంథాలయ వారోత్సవాలు ఈ పర్యాయం జరగటం జరుగుతుంది. మనకి మార్కెట్ సెంటర్లో మెయిన్ గ్రంథాలయ శాఖ వారు నిర్వహించిన వ్యాసరచన కానివ్వండి, సబ్ అంటే 3 డివిజన్లుగా చేశారు వాళ్ళు. 3 డివిజన్లు ఏంటంటే సబ్ జూనియర్ విభాగము, జూనియర్ విభాగము, సీనియర్ విభాగం. దాంట్లో కొన్ని ఎన్ని 9 అంశాలు, 9 అంశాలు, 10 అంశములు వాళ్ళు తలపెట్టడం జరిగింది. ఆ 10 అంశంలో మా జూనియర్ విభాగంలో కానివ్వండి, సబ్ జూనియర్ విభాగంలో కానివ్వండి, సీనియర్ విభాగంలో కానివ్వండి, ప్రతి ఐటెంలో కూడా మా చిన్నారులు పాల్గొనటం, నెక్స్ట్ ప్రైజు అందులో సంపాదించడం అనేది జరిగింది. ఇది మా త్రివేణి విద్యా సంస్థగా గొప్ప గర్వకారణంగా భావిస్తున్నాం. తర్వాత దీని అంతటికీ మెయిన్ ఏంటంటే వెనకాల సహకారం ఉండాలి. అది కూడా డైరెక్టర్ గారి సహకారం విద్యార్థులకి, తర్వాత ఉపాధ్యాయుల సహకారం, నెక్స్ట్ అన్నిటికంటే పేరెంట్స్ సహకారం కూడా మాకు లభించడం ప్రతి ఏడు జరుగుతుంది. దీని అందరి సహకారం అంటే మెయిన్ శంకర్ గారి ప్రోద్బలమే, ఆ డైరెక్టర్ గారి సహకారంతోనే ఇవన్నీ తలపెట్టడం జరుగుతుంది. దానికి ఉపాధ్యాయులు కూడా విద్యార్థులకు సలహాలు ఇవ్వటం, తగు సూచనలు ఇవ్వటం, తర్వాత దానికి వెనకాల ప్రోద్బలంగా పాల్గొనడం, తర్వాత వాళ్ళకి అండదండలు ఉండి వాళ్ళ ప్రైజుల తోడ్పాటులో సమిష్టి కృషి, ఉపాధ్యాయుల కృషి కూడా ఇందులో భాగంగా ఉంది. అయితే త్రివేణి విద్యా సంస్థల యొక్క మోటో ఏంటంటే ప్రతి ఏడు మనం ప్రతి ఏడు చెప్తున్నాం, ఆల్రౌండ్ డెవలప్మెంట్, సమగ్రత అభివృద్ధి అన్నమాట. చదువుతో పాటు ఆటల్లో కూడా ఉత్సాహంగా పాల్గొనడం, చిన్నారులు దాంట్లో కూడా ప్రైజులు సంపాదించడం. ఇటీవల ఇంకో విషయం కూడా జరగడం జరిగింది. అది కూడా చిల్డ్రన్స్ డే కూడా చాలా ఘనంగా ఎన్టీఆర్ స్టేడియంలో మా పిల్లలు అందరూ పాల్గొనడం, తర్వాత అందరూ కూడా సమిష్టిగా అందులో ప్రైజులు కూడా చక్కగా దాంట్లో సంపాదించడం కూడా జరిగింది. అయితే గ్రంథాలయ వారోత్సవాల్లో మెయిన్ వాళ్ళ యొక్క ఉద్దేశం మాకెంతో ఆనందదాయకం ఉంది. ఎందుకంటే విద్యార్థుల్లో సృజనాత్మక శక్తిని తీయటం కోసం వాళ్ళు తలపెట్టిన కార్యక్రమం దాన్ని చాలా బాగుందని మేము సమిష్టిగా వారికి ఇంకొకసారి మేము హృదయపూర్వకంగా అభినందించడం జరుగుతోంది. ఇటువంటి సృజనాత్మక శక్తి వాళ్ళు వెలుగు తీయటం అనేది. కాబట్టి ఈరోజు మా చిన్నారులు ఈరోజు సబ్ జూనియర్ విభాగంలో, జూనియర్ విభాగంలో, సీనియర్ విభాగంలో ఇక్కడ సంపాదించినందుకు వాళ్ళందరికీ హృదయపూర్వక అభినందనలు అందజేయటం అనేది జరుగుతుంది.
Good morning everyone. I am Vedasri from Triveni Public School. I am studying 10th standard. I participated in essay writing competition conducted by the library on the occasion of 57th National Library Week celebration. I got first prize in the essay writing competition. From our Triveni Kingdom, many students participated in these competitions and got prizes. We are thankful to the teachers, family members and friends who supported and encouraged us. Special thanks to Shankar sir for giving this wonderful golden opportunity for us. And special thanks to Sastry sir for guiding us. Thank you.
Morning everyone, I am Ananya from Triveni Public School, studying in 9th grade, and I participated in elocution and I got first prize, which was conducted by the libraries. And a special thanks to our Shankar sir and our Shankar sir who encouraged us to participate in these competitions. And I thank my teachers, parents and my friends who encouraged me to participate in these competitions. Thank you.
శుభోదయం. నా పేరు మౌనిక. నేను త్రివేణి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో 10వ తరగతి చదువుతున్నాను. పోయిన వారం గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా గ్రంథాలయ యాజమాన్యం కొన్ని ఆటల పోటీలు నిర్వహించారు. దాంట్లో మేము ఒక నాటకం ప్రదర్శించాము. ఆ నాటకానికి మేము మొదటి స్థానంలో నిలిచాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన మా డైరెక్టర్ సార్ అయిన శంకర్ సార్కు, అలానే మాకు స్ఫూర్తిని ప్రోత్సాహాన్ని ఇస్తున్న మా స్కూల్ యాజమాన్యానికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ధన్యవాదాలు.
విశాఖలో లా విద్యార్థిపై లైంగిక దాడి చేసిన దోషులను కఠినంగా శిక్షించాలని కోరుతూ ఎస్ఎఫ్ఐ ఐద్వా ఆధ్వర్యంలో గుడివాడ పట్టణంలో నెహ్రూ చౌక్ నుండి పాత మున్సిపల్ ఆఫీస్ మీదుగా విద్యార్థిని విద్యార్థులతో ర్యాలీ చేసిన అనంతరం నెహ్రూ చౌక్ సెంటర్లో మానవహారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి నిత్యం ఏదో ఒక చోట మహిళలపై, విద్యార్థులపై దాడులు, లైంగిక వేధింపులు జరుగుతున్నాయని, వీటిని అరికట్టేందుకు ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తారు. లా విద్యార్థిపై జరిగిన దాడిని ముక్త ఖండంతో ఖండిస్తూ దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేలా ప్రభుత్వం చట్టాలను కఠినతరం చేయాలని విద్యార్థులు కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎస్ సమరం, గుడివాడ మండల అధ్యక్షులు నాగేంద్ర, గుడివాడ ఐద్వా కార్యదర్శి రజని, ఐద్వా మరియు జిఎన్సి కుమారి, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఏదైతే విశాఖపట్నంలో జరిగిన విద్యార్థి లా చదువుకునే విద్యార్థి మీద నలుగురు వ్యక్తులు ఘాతుకానికి పాల్పడ్డారు. అమ్మాయిని కఠినంగా దారుణంగా అత్యాచారం చేశారు. కానీ ఈ రోజు కూడా ఆ వ్యక్తుల మీద ఇంతవరకు చర్యలు తీసుకోలేదు ఈ ప్రభుత్వం. మేము ప్రశ్నిస్తున్నాం, భారత విద్యార్థి ఫెడరేషన్గా, విద్యార్థి సంఘాలుగా మేము ప్రశ్నిస్తున్నాం ఒకటే, మా ప్రభుత్వం రాగానే మహిళలకు రక్షణ కల్పిస్తామని పదే పదే చెప్పిన ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజుకి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 100కు పైగా మహిళల మీద, చిన్నారుల మీద, విద్యార్థుల మీద అత్యాచారాలు జరిగితే స్పందించిన ఈ ప్రభుత్వం మేము రక్షణ కల్పిస్తామని ఏ విధంగా చెబుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మొన్న చూస్తే కలకత్తా డాక్టర్ మీద ఆగాయిత్యం, నిన్న చూస్తే వైజాగ్ లా చదువుకునే విద్యార్థి మీద ఆగాయిత్యం. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఆ రోజున పదే పదే చెప్పారు, మా ప్రభుత్వం రాగానే మహిళలను చూస్తే ముచ్చబోసే విధంగా, భయం వచ్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. కానీ మొన్న స్టేట్మెంట్ ఏమిస్తున్నారు? మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇంతమంది విద్యార్థులు ఉన్నారు, వీళ్ళందరికీ మేము భరోసా కల్పించలే, వాళ్ళకి సెల్ఫ్ సెక్యూరిటీ వాళ్ళకి వాళ్ళే ప్రొవైడ్ చేసుకోవాలని స్టేట్మెంట్ ఇస్తారు. అయ్యా మీరు రాజ్యాంగ పదవిలో ఉన్నారు, మీరు అనవసరం మాట్లాడినా ప్రభుత్వం ఒక డిప్యూటీ సీఎం పదవిలో ఉండి రాష్ట్ర వ్యాప్తంగా ఇంతమంది విద్యార్థులు, మహిళల మీద దాడులు జరుగుతుంటే సెల్ఫ్ ప్రొటెక్షన్ ఏంటయ్యా? ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. ఏదైతే మహిళల మీద దాడులు జరుగుతున్నాయో ఆ దాడులను అరికట్టాలి. దాడులు చేసిన వ్యక్తుల్ని వెంటనే శిక్ష పడే విధంగా చట్టాలు తీసుకురావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎన్నికల సందర్భంగా మీరు ఏదైతే హామీలు ఇచ్చున్నారో హామీలు అమలు చేయాలా. ఏదైతే విద్యార్థులకి, మహిళలకి భరోసా కల్పిస్తామన్నారో అన్నింటినీ కల్పించి భరోసాని, రక్షణ కల్పించాలని సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులను కలుపుకొని ఐక్యంగా ఉద్యమిస్తామని, అవసరమైతే మీ కార్యాలయాలు ముట్టడిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మళ్ళీ చెప్తున్నాం, ఈ ప్రభుత్వానికి మీరు రక్షణ కల్పిస్తారా కల్పించరా, దాడులు చేసిన వ్యక్తులను శిక్షిస్తారా శిక్షిస్తారా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో విద్యార్థుల సత్తా ఏంటో చూపిస్తామని, అవసరమైతే రాస్తారోకోలు, ధర్నాలు, ధర్నాలు, సీఎం కార్యాలయాలు అవసరమైతే అసెంబ్లీని కూడా ముట్టడిస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి అసెంబ్లీలో స్టేట్మెంట్ ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
వైజాగ్ ఇన్సిడెంట్ రోజుకొకటి జరుగుతుంది, రోజుకొకటి జరుగుతుంది. ఇలా ఎన్ని జరుగుతున్నా సరే గవర్నమెంట్ కొంచెం వాళ్ళని శిక్షించాలని కోరుకుంటున్నాము. కాలేజీ స్టూడెంట్స్ కి, స్కూల్ స్టూడెంట్స్ కి సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్ పెట్టాలని కూడా కోరుకుంటున్నాము. ఇలాగా మేము ఏ అన్యాయం జరిగినా, ఎవరికి అన్యాయం జరిగినా ఇలా ర్యాలీ చేసి మా బాధను తెలుపుతామని కోరుకుంటున్నాము.
ర్యాలీ చేయడం జరిగింది. ఎందుకంటే మా లేడీస్కి ప్రొటెక్షన్ లేకుండా పోతుంది. రోజు రోజుకి లేడీస్ పైన చాలా అత్యాచారాలు జరుగుతున్నాయి. దాని మీద మేము ఇక్కడ ర్యాలీ చేస్తున్నాం. మా క్లాస్లో వదులుకొని మరి మేము ర్యాలీ చేస్తున్నాం అంటే తెలుసుకోవాలి, చిన్న పిల్లల మీద, పెద్దవాళ్ళ మీద, అందరి మీద చాలా అత్యాచారాలు జరుగుతున్నాయి. దీని మీద ప్రభుత్వం స్పందించాలని మేము కోరుకుంటున్నాం. లేదంటే స్టూడెంట్స్ తలుచుకుంటే ఏదైనా చేయగలం, చూపిస్తాం తొందరలో. దీని మీద అత్యాచారాలు అరికట్టకపోతే.
అది యూట్యూబ్ ఛానల్లో వస్తుంది అది. అవునా, ఓకే ఓకే.
మొన్న ఒక డాక్టర్కి జరిగింది. ఇప్పుడేమో వైజాగ్ లో ఒక అమ్మాయి అత్యాచారానికి గురైంది. ఇంకా అవ్వకుండా ఉండడానికి మాకు ప్రభుత్వం మాకు ప్రొటెక్ట్ చేయాలి. మాకు ఎటువంటి సాయం అయినా చేస్తే బాగుంటది. చాలా మంది అంటూ ఉంటారు అబ్బాయిలు అమ్మాయిల్ని అమ్మలా ఉంటారు ఇలా అంటారు. మరి అమ్మాయిల్ని ఎందుకు అలా చేస్తున్నారో కొంచెం గుర్తించాలి అందరూ. కొంచెం ప్రొటెక్ట్ చేయాల్సిందిగా కోరుచు.
రాష్ట్రంలో మహిళల మీద రోజు రోజుకు అత్యాచారాలు పెరుగుతున్నాయి. దళితులు, చిన్న పిల్లలు అనేది కూడా లేకుండా మరీ ఎక్కువగా రాష్ట్రంలో మరి మహిళల మీద దారుణాలు ఎక్కువగా చేస్తున్నారు. దీనికి కారణం ఎందుకంటే మత్తు పదార్థాలు ఎక్కువగా ఇదవుతున్నాయి. ఎక్కడ పడితే అక్కడ మద్యం షాపులు కూడా లీజుకి ఇవ్వటం వలన కూడా మద్యం తాగిన వాళ్ళు వాళ్ళకి ఏం చేస్తున్నారో తెలియకుండా మహిళల మీద అరాచకాలుగా ఏర్పడుతున్నారు. వాళ్ళని కఠినంగా శిక్షించాలనే బదులు మన ప్రభుత్వంగా ఏం స్పందిస్తున్నారు, ప్రభుత్వంగా కఠినమైన చర్యలు ఏం తీసుకుంటున్నారు అనేది మేము అడుగుతున్నాము. మహిళలు మొన్న కలకత్తాలో ట్రైనీ డాక్టర్ అయినటువంటి డాక్టర్ మీద ఇలాగే చేశారు. ఇప్పుడు నేడు చూస్తేనేమో మన వైజాగ్ లోనే స్వయంగా లా విద్యార్థుల మీద ఇలా అత్యాచారాలు చేయడం జరుగుతుంది. ఒక చోటే కాదు, రోజుకి కనీసం గంట గంటకి ఎన్నో రకాల అత్యాచారాలు కానీ కొంచెం లేటుగా కానీ ముందుకు కానీ బయటకు వస్తున్నాయి. ఎప్పటికైనా ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీలు మరి మహిళల పట్ల మేము ఎంతో నిర్బంధంగా ఉంచుతాం, మహిళల పట్ల ఏదైనా జరిగితే కనుక ఎమ్మటే కఠినమైన చర్యలు తీసుకుంటామని పదే పదే హామీ ఇస్తున్నారు తప్ప ఒకటి కూడా నెరవేర్చడం లేదు. ఎందుకంటే రాజకీయ ఒత్తిడి మూలాన ఏం చేస్తున్నారు తెలియదు, కానీ మహిళల మీద చాలా దారుణాలు జరుగుతున్నాయి. వాళ్ళు ఎందుకంటే పని చేసుకునే మహిళలు ఉన్నారు, వెళ్ళి వచ్చే వృద్ధాప్య మహిళలు ఉన్నారు. కనీసం ముసలాం కానీ చిన్న బిడ్డకు కూడా రక్షణ ఇవ్వలేని ప్రభుత్వంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది. మన ప్రభుత్వం వారి అధికారంలోకి వచ్చే ముందు, కూటమి ద్వారా అధికారంలోకి వచ్చేటప్పుడు మేము మహిళల పట్ల చాలా చిత్తశుద్ధితో ఉంటాము, మహిళల పట్ల ఎవరైనా ఏమైనా చేస్తే వాళ్ళని కఠినంగా శిక్షిస్తామని పదే పదే చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడేమో మరి స్వయంగా వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవాలని చెప్తున్నారు. అది సెల్ఫ్ డిఫెన్స్ ఎంతమంది మీద సెల్ఫ్ డిఫెన్స్ గా పోరాడతారు మహిళలు? ఒక మహిళ మీద 10 మంది దాడి చేస్తుంటే ఎలా తను పోటీ చేయగలుగుతుంది? అది కూడా మన కామన్ సెన్స్ లేకుండా ఇప్పుడున్న డిప్యూటీ సీఎం గారు అలాంటి మాట్లాడటం కరెక్ట్ పద్ధతి కాదు.
రోజు రోజుకి గుడివాడలో ట్రాఫిక్ అధికమవుతుందని, ఈ నేపథ్యంలోనే గుడివాడలో ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక చర్యలు చేపట్టడం జరిగిందని గుడివాడ ట్రాఫిక్ ఎస్ఐ ప్రసాదరావు తెలిపారు. మచిలీపట్నం పామూరు వైపు వెళ్లే రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ట్రాఫిక్ ఆంక్షలు విధించడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా రానున్న పండుగల నేపథ్యంలో పట్టణంలోకి అధికంగా వాహనాలు రావడం జరుగుతుందని, వాహనదారులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చిరు వ్యాపారస్తులు తమ వ్యాపారాలు కొనసాగించాలని ఆయన కోరటం జరిగింది.
ఈ ట్రాఫిక్ పోలీస్ వారికి సహకరించాలని మీడియా మిత్రుల ద్వారా గుడివాడ ప్రజానీకానికి మొదటిగా తెలియపరుస్తున్నామండి. ఎందుకంటే హెవీ ట్రాఫిక్ వయా గుడివాడ మీదుగా ఇటు విజయవాడ వరకు ఇటు బందరు వరకు కూడా వెళ్ళే సందర్భాలు ఉన్నందువల్ల ఎక్కువగా ట్రాఫిక్ వస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని గేట్లు పడినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు పాటిస్తున్నటువంటి విధానాన్ని పాటించి పోలీసు వారికి సహకరించాలని, ఈ రాబోయే పండుగ రోజుల్ని దృష్టిలో పెట్టుకుని ఈ క్రిస్మస్, కొత్త సంవత్సరం, సంక్రాంతి పండుగను దృష్టిలో పెట్టుకుని ఎక్కువ ప్రజలు కొన్ని వ్యాపార లావాదేవీల ద్వారా కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకి కొనుగోలు నిమిత్తం ఎక్కువ జనం వస్తూ ఉంటారు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మేము అవలంబించే ఈ ట్రాఫిక్ విధానానికి గుడివాడ ప్రజలందరూ సహకరించాలని, మేము చెప్పే ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తే ప్రజలందరూ కూడా ప్రశాంతమైన జీవన విధానాన్ని పాటిస్తూ మంచి సుఖవంతమైన ప్రయాణాన్ని చేస్తారని, తద్వారా మన గుడివాడ పట్టణానికి ఎలాంటి ట్రాఫిక్ లేకుండా చూడాలని, ఈ ఫ్లైఓవర్ వర్కులు జరుగుతున్న సందర్భంగా ఎక్కువ వెహికల్స్ ఇటు ఫ్లైఓవర్కి సంబంధించి కానీ ఇటు ప్రజానీకానికి సంబంధించి కానీ వాహనాలు వస్తున్నాయి. ఈ ఫ్లైఓవర్ని దృష్టిలో పెట్టుకుని ఈ విధానాన్ని అవలంబిస్తున్నామని మీడియా మిత్రుల ద్వారా తెలియపరుచుకుంటున్నాం. ముఖ్యంగా ప్రతి వాహనదారుడు కూడా హెల్మెట్ని ధరించాలండి. హెల్మెట్ అనేది ఒక మనిషి జీవితాన్ని కాపాడేటటువంటి ఆయుధంగా భావించాలి. ఏదైనా ఒక జరగరాని ప్రమాదం జరిగినప్పుడు అది ఒక వ్యక్తికి మాత్రమే కాక వారి కుటుంబాన్ని కూడా చిన్నాభిన్నం చేసే పరిస్థితులు ఉంటున్నాయి. కాబట్టి ప్రతి వాహనదారుడు కూడా హెల్మెట్ ధరించాలి. సెల్ ఫోన్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపయోగించకూడదు. అలాగే మైనర్స్కి వారి తల్లిదండ్రులు ఎట్టి పరిస్థితుల్లోనూ వాహనాలు ఇవ్వకూడదని మీడియా మిత్రుల ద్వారా తెలియపరుస్తూ ట్రాఫిక్ పోలీసు వారికి సహకరించవలసిందిగా గుడివాడ ప్రజానీకానికి ట్రాఫిక్ పోలీసు వారు తెలియపరుస్తున్నారు.
గుడివాడ నుండి హనుమాన్ జంక్షన్ వెళ్లే దారిలో ఉన్న డంపింగ్ యార్డ్ నుండి నిత్యం పొగ వెలువడటంతో అటుగా వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఆ సమస్యను పరిష్కరించేందుకు స్థానిక శాసనసభ్యులు వెనిగండ్ల రాము ఆదేశాల మేరకు డంపింగ్ యార్డులో చెలరేగిన మంటలను అగ్నిమాపక సిబ్బంది సహాయ సహకారాలతో అదుపు చేయడం జరుగుతుంది. గుడివాడ అసిస్టెంట్ కమిషనర్ శ్రీనివాసరావు నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ డంపింగ్ యార్డులో చెలరేగిన మంటలను అదుపు చేస్తూ పొగ వ్యాపించకుండా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
రే తప్పరా రే రే.
విద్యుత్ సంస్కరణ పేరుతో స్మార్ట్ మీటర్లు బిగించడం వల్ల వినియోగదారులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంటుందని సిపిఎం నాయకులు ఆసిపి రెడ్డి తెలియజేశారు. సుందరయ్య భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇప్పటి వరకు మనం వినియోగించిన విద్యుత్తుకు డబ్బులు కట్టేవారమని, ఇప్పుడు కొత్తగా స్మార్ట్ మీటర్లు వినియోగించడం వల్ల ముందుగా వాడబోయే కరెంటుకు రీఛార్జ్ రూపంలో పే చేయడం వల్ల వినియోగదారులు తీవ్రంగా ఇబ్బందులు పడే పరిస్థితులు నెలకొంటాయని ఆయన మండిపడ్డారు. ఈ స్మార్ట్ మీటర్లు ఆలోచనను ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని ఆయన ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘ నాయకులు కొండ తదితరులు పాల్గొనడం జరిగింది.
రాష్ట్రంలో ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్స్ ప్రభుత్వం కమర్షియల్ కాంప్లెక్స్లకి, అట్లాగే తర్వాత ఇంట్లో గృహ నిర్మాణాన్ని గృహాలకి బిగించాలని రాష్ట్ర వ్యాప్తంగా ప్లాన్ చేసి గుడివాడ పట్టణంలో కూడా ఈ స్మార్ట్ మీటర్స్ బిగిస్తున్నారు. స్మార్ట్ మీటర్స్ బిగించేది వర్తక సంఘాలు కానీ వాటికి కానీ ఎందుకు బిగిస్తున్నారో కూడా తెలియలేదు. ఇప్పుడు మేము వెళ్ళి ఈ పూట స్మార్ట్ మీటర్స్ ఎక్కడ బిగించారో కనుక్కుంటే అసలు ఎందుకు బిగించారో కూడా మాకు తెలియదండి అనేది వాళ్ళు చెబుతూ ఉన్నారు. ఈ స్మార్ట్ మీటర్స్ బిగించడం రీత్యా మేము సిపిఎం పార్టీగా ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్స్ విద్యుత్ అధికారులు వచ్చి ఆ మీటర్లు బిగిస్తున్నారు. దాన్ని వ్యతిరేకించాలని మేము సిపిఎం పార్టీగా గుడివాడ పట్టణ వ్యాపార వర్తక సంఘాలు, గృహ నిర్మాణ గృహ వాళ్ళర్స్కి లబ్ధిదారులకి విజ్ఞప్తి చేస్తున్నాం. స్మార్ట్ మీటర్ బిగించడం రీత్యా ఇలా మనం ఫోన్లో డబ్బులు వేసుకున్నట్టు ముందే కరెంటు బిల్లు కట్టాల్సిన పరిస్థితి ఒకటి వస్తుంది. అట్లాగే దాని కాస్టు ఇలా 13,000 రూపాయలు ఉంటే సుమారు 13,000 నుంచి 30,000 రూపాయల వరకు అది దాని కాస్ట్ కింద నిర్ణయించి ప్రభుత్వం 96 నెలల్లో విద్యుత్ బోర్డు ఈ డబ్బుల్ని వసూలు చేసే పరిస్థితి ఉంది. ఇప్పటికే కరెంటు ఛార్జీలు పెరిగిపోయి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే ఈరోజు గతంలో కూడా మన రాష్ట్రంలో కూడా మన ఈయన లోకేష్ గారు కూడా స్మార్ట్ మీటర్లు బిగిస్తే మీరు ప్రతిఘటించండి, ఆ మీటర్లు పీకి పక్కన పడేయండి అని చెప్పారు. కాబట్టి ఈరోజు గుడివాడ పట్టణంలో కూడా మేము ఇది ఆర్కే కాంప్లెక్స్ ఆ ప్రాంతాల్లోకి వెళ్తే స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారని తెలిసింది. కాబట్టి ప్రజలు స్మార్ట్ మీటర్ బిగియొద్దు అని మీరు గట్టిగా ప్రతిఘటిస్తే వాళ్ళు ఆగుతారు. కాబట్టి ఎక్కడన్నా గట్టిగా బిగిస్తూ ఉంటే మీరు మాకు తెలియజేస్తే మేము కూడా వచ్చి మీకు మద్దతుగా స్మార్ట్ మీటర్లు బిగియొద్దు, స్మార్ట్ మీటర్ల వల్ల విద్యుత్ వినియోగదారులపై అయిన అదనపు భారాలు పడటమే కాదు, అనేక రకాలుగా నష్టం కూడా జరుగుతుంది. కాబట్టి దీన్ని వ్యతిరేకించాలని మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున విద్యుత్ మీద సాఫ్ట్ మీటర్లు బిగించడం అయితే జరుగుతుంది. ఈ రోజున నిన్నటి నుండి గుడివాడ పట్టణంలో కూడా షాపులకి కమిషనర్లుగా ఏ అయితే ఉన్నాయో వాటికి బిగించడం అయితే జరుగుతుంది. కానీ ఈ మీటర్లు వచ్చిన తర్వాత ఎలా ఉండిద్దంటే, విద్యుత్ ఇప్పటి వరకు మనం నెల వరకు కరెంటు వాడుకున్న దానికి ఎంతైతే వాడామో అంత రీడింగు తీసిన దాన్ని బట్టి కడతా ఉంటాం. కానీ ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ఎలా ఉండిద్దంటే, ఫోన్ రీఛార్జ్ ఎలా అయితే చేయించుకుంటామో ముందుగా మనం వాడుకునే దానికి అట్లాగా మనం వేయించుకోవాల్సి వచ్చిద్ది. రేపొద్దున ఇళ్ళల్లో కూడా బిగించినప్పుడు ఆ స్మార్ట్ మీటర్ల వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చిద్దంటే, ముందుగానే మెసేజ్ వచ్చిద్ది మనకి, మన బ్యాలెన్స్ అయిపోతుంది, కరెంటు అయిపోతుందని చెప్పి మనకు ఒక మెసేజ్ వచ్చింది. అది చూసుకునే వాళ్ళు అయితే ముందు జాగ్రత్త పడి వేయించుకునే పరిస్థితి అయితే ఉండిద్ది. లేని పక్షంలో ఇప్పుడు చిన్నపిల్లలు డెలివరీ అయ్యి ఇవన్నీ ఇళ్లలో ఉన్నప్పుడు అలాంటి వాళ్ళు నైట్ పూట 12 గంటలు అవ్వగానే అది మనం ఏదైతే ఆ మీటర్ కరెంటు వాడుతున్నామో అది కూడా ఆ టైంకి నైట్ పూట ఆగిపోయే పరిస్థితి ఉండిద్ది. అలాంటప్పుడు కూడా మనం వీళ్ళకి ఫోన్లు చేసి వేయించుకోవాలన్నా ఒక రోజు 2 రోజులు లేటు కూడా అవుతూ ఉండిద్ది. దాన్ని గమనించాలి. మన ప్రజలు కూడా ఆ స్పాట్ మీటర్లని వ్యతిరేకించగలిగితేనే ఇప్పుడు ముందుగా వ్యతిరేకించాలి. లేని పక్షంలో మనం అనేక ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి కూడా ఈ రోజు నుండిద్ది. స్పాట్ మీటర్లు పెడతాకొస్తే వాళ్ళని గట్టిగా ఖండించి పంపించండి. మీకు ఏమన్నా అవసరం అయితే మా సిపిఎం పార్టీ నుండి కూడా మీకు అంతగా వినని పరిస్థితుల్లో అయితే మా సిపిఎం పార్టీ ఆఫీస్కి వచ్చి కబురు పంపితే మేము కూడా వచ్చి అడ్డుకుంటామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గ్రంథాలయ వారోత్సవాల పలు విభాగాల్లో బహుమతులు గెలుపొందిన విద్యార్థులను అభినందించిన త్రివేణి స్కూల్ కరస్పాండెంట్ శివశంకర్. తమ విద్యార్థులు చదువుతోనే కాదు ఆటపాటల్లోనూ మంచి ప్రగతి కనబరుస్తున్నారన్న శివశంకర్. లా విద్యార్థిపై జరిగిన దాడిని ఖండిస్తూ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థుల నిరసన. మహిళలపై విద్యార్థులపై జరుగుతున్న దాడులను అరికట్టేలా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్. డంపింగ్ యార్డ్లో చెలరేగిన మంటలను అదుపు చేసే పనిలో పడ్డ మున్సిపల్ శాఖ అధికారులు. ఎమ్మెల్యే ఆదేశాలతో అగ్నిమాపక సిబ్బంది సహకారంతో మంటలను అదుపు చేస్తున్న సిబ్బంది. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.
TunePocket.com.